హలో ఎవ్రీవన్, నమస్తే. నేను మీ అభిలాష్. మనమున తెలుగు పాడ్కాస్ట్. ఎస్, మరి ఈరోజు ఆ మోటివేషనల్ విషయాల గురించి మనం తెలుసుకుందాం. అయితే ప్రతి వ్యక్తి కూడా తన జీవితంలో ఎలా మోటివేట్ అవుతూ ఉండాలి, తను చేసే లక్ష్యం వైపు, తన కోసం తను వెళ్తున్న ఆ గోల్ వైపు వచ్చే ఆ ఆటంకాలని ఎలా ఎదుర్కోవాలి. అయితే మనకు మనం ఎవడో పక్కవాడు వచ్చి మనల్ని మోటివేట్ చేసే అంత టైం ఇప్పుడు ఈ కాలంలో ఎవరికి ఉండదు. సో ఎవడికి వాడు మోటివేట్ అవుతూ ఉండాలి. ఇది మాత్రం పాయింట్ నేను చెప్పేది. ఎందుకంటే నేను కూడా అంతే. సో ఎవడో వస్తాడు, ఏదో మనకు బూస్టప్ చేస్తాడు, పైకి ఎగిరిపోదాం అనుకుంటే మాత్రం ఎవడు రాడు. వెయిట్ చేస్తుంటే అక్కడే అయిపోతావు. సో మనకు మనం ఎప్పటికప్పుడు ప్రేరణ పొందుతూ ఉండాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకో. అండ్ ఒక్కొక్కసారి ఎంతో గొప్ప ప్లేస్కి వెళ్ళిన వాళ్ళు, ఎన్నో లక్ష్యాలను సాధించిన వాడు కూడా కొన్నిసార్లు ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి వారికి కూడా. సో అలాంటి వాళ్ళు కూడా బూస్టప్ అవుతుంటారు, self motivation తీసుకుంటూ ఉంటారు. self motivation అనేది ఎంతో ఎంతో ఇంపార్టెంట్. అయితే ఈ వీటికంతా కూడా ఏం కావాలి, ఫస్ట్ థింగ్ ఏం చెప్తానంటే మీ గోల్ ఏంటో మీరు గుర్తుపెట్టుకోండి. మనం ఏదైనా ఒక పనికి సమయం కేటాయించే ముందు మరి దాంట్లో మరి చిన్న లక్ష్యాలు, పెద్ద లక్ష్యాలు ఏవైతే ఉంటాయి, అంటే తక్కువ టైంలో మనం రీచ్ అయ్యే లక్ష్యాలు, ఎక్కువ టైం తీసుకునే లక్ష్యాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం గుర్తుపెట్టుకొని ఉంటాం. అయితే ఆ లక్ష్యాలు వాస్తవానికి మనకు దగ్గరగా ఎంత అంటే మన లైఫ్ స్టైల్కి, మన పరిస్థితికి దగ్గరగా ఉండేవైతే మనకు చాలా మంచిది, ఈజీగా మనం రీచ్ అవ్వచ్చు. అండ్ అలాంటప్పుడే మనం ఒకవేళ వాటిని చేరుకోలేకపోయినా కూడా మనలో నిరుత్సాహం అనేది అండ్ బాధ అనేది మనకు కలుక్కుని ఉంటుంది అనేది నేను చెప్పే మెయిన్ పాయింటే. అయితే మనకు ఎప్పుడు కూడా మనకు మనం బయట నుంచి వచ్చే సవాళ్ళు కాకుండా మనకు మనం కొత్త సవాళ్ళు ఇచ్చుకుంటూ ఉండాలబ్బా. అప్పుడే మన సామర్థ్యం ఎప్పటికప్పుడు పెంచుకోకుండా ఊరికే ఉండిపోతే మాత్రం కిక్ ఉండదు లైఫ్లో. ఎప్పటికప్పుడు మనకు మనం అరే ఈ థర్టీ డేస్లో నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ఈ థర్టీ డేస్లో నేను సిక్స్ ప్యాక్ ఇది చేయాలి అంటే థర్టీ డేస్లో సిక్స్ ప్యాక్ రాకపోవచ్చు, కానీ అంటే ఎగ్జాంపుల్కి చెప్తున్నా, మరి వన్ మంత్లో నేను అట్లీస్ట్ ఈ బుక్ కంప్లీట్ చేయాలి, ఇలాంటి గోల్స్. సో ఇలాంటి గోల్స్ కానీ పెట్టుకోకపోతే మన లక్ష్యాలకు అర్థం ఉండదు, మన జీవితానికి అసలు అర్థం ఉండదు బాస్. మరి అంతేకాకుండా మీరు ఏం చేస్తున్నారు, మీ లక్ష్యం వైపు వెళ్తున్నప్పుడు అసలు మీరు ఎంతవరకు సాధించాం, వన్ వీక్ అయిపోయింది మీ లక్ష్యం కోసం మీరు పోరాటం చేస్తూ ఉండేది, వన్ వీక్ అయిపోయింది, అసలు వన్ వీక్లో మీరు ఏం సాధించారు అనే ఒక ట్రాకింగ్, ఒక ట్రాక్ అయితే మనకు ఉంటుంది కదా. అంటే ఏం చేసాం, ఫస్ట్ ఏం చేసాం, సెకండ్ ఏం చేసాం, అసలు చేస్తున్నామా ఏంటి, దానికి మనం ఎక్కడున్నాం, మన లక్ష్యం వైపు వెళ్తున్నామా లేదా అనేది మనం ఎప్పటికప్పుడు బేరేజ్ చేసుకుంటారు. అండ్ అంతేకాదు, మనం వెళ్తున్న గోల్ గోల్కి అంటే మనం కరెక్ట్ వేలో వెళ్తున్నామా లేదనేది కూడా మన ట్రాక్ ప్రోగ్రెస్ మాత్రం చెప్తూ ఉంటుంది. అందుకే మీరు ఎటు వెళ్తున్నారు, ఏంటి మన లక్ష్యం వైపు వెళ్తున్నామా, డివేట్ చేసుకుంటున్నామా, డివేట్ అవుతున్నామా అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. అండ్ అందుకే ఇది ఇలా మీ ట్రాక్ని మాత్రం మీరు చూసుకుంటూ ఉంటే మీరు వెళ్తున్న ట్రాక్, సో మనం లక్ష్యం వైపు వెళ్తున్నామా లేదనేది మాత్రం పక్కా మీకు తెలుస్తుంది. అంతేకాదు, సమ్టైమ్స్ మనకు ఇలా గోల్ వైపు పోరాడుతున్నప్పుడు ఎన్నో మెంటల్ టెన్షన్స్ కావచ్చు, లేదంటే వేరే చికాకులు చిరాకులు వస్తుంటాయి. అలాంటప్పుడు బ్రేక్స్ తీసుకోవాలి. ఎస్, నేను చెప్తాను, నేనే సిక్స్ ప్యాక్ కోసం ట్రై చేస్తున్నాను. సో ఒక రెండు రోజులు జిమ్కి వెళ్ళకుండా ఎస్ నాకు ఇష్టమైన వేరే పనిలో మరి నిమగ్నం అయిపోతే you know వీటి పట్ల మనకు అంత ఒత్తిడి అనేది కలగదు. సో మన లక్ష్యానికి అప్పుడప్పుడు బ్రేక్ ఇవ్వడంలో తప్పేం లేదు, అలా అని పూర్తిగా మర్చిపోవద్దు. సో మరి ఒకవేళ మీరు ఏదైనా వేరే జాబ్స్తో ఇట్లా బిజీ ఉన్నారనుకోండి, మీరు చేసే గోల్ని సెగ్మెంట్స్ వైజ్, అంటే ఈరోజు ఇంత చేయాలి, రేపు ఇంత, సో సాటర్డే నాకు వీక్ ఆఫ్ కదా ఇంకొంచెం ఎక్కువ చేయాలి, ఇలా ప్లాన్ చేసుకోండి. భాగాలు భాగాలు చేసుకొని సో విడివిడిగా వర్కౌట్ చేయండి అండ్ విడివిడిగా ఆ లక్ష్యం కోసం ట్రై చేయండి, తప్పకుండా మీ గోల్ రీచ్ అవుతారు. అంతేకాదు, ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో మరి కొన్ని మోటివేషనల్ విషయాలు వినాలండి. లైక్ నేను ఏదైతే చెప్తున్నానో అలాగా <laughs> యా, అయితే నేను కూడా కొన్ని మోటివేషనల్ విషయాలు, ఎస్పెషల్లీ చెప్పాలంటే మన పవర్ స్టార్ గారి మాటలు వింటే నాకు ఆటోమేటిక్గా బూస్టప్ అయిపోతూ ఉంటాను తన ఉత్సాహాన్ని చూస్తుంటే. అయితే అలాంటి ఎంతోమంది మన తెలుగులో కూడా ఉన్నారు. And for example Sridhar Nallamothu గారు కావచ్చు, గంప నాగేశ్వరరావు గారు కావచ్చు, పట్టాభిరామ్ గారు కావచ్చు, ఇలా ఎంతోమంది, వీరేంద్రనాథ్ గారు కావచ్చు, ఎండమూరి వీరేంద్రనాథ్ గారు, ఇలా ఎంతోమంది స్పీకర్స్ ఉన్నారు. వాళ్ళ మాటలు వింటుంటే మనం మనలో లేని ఉత్సాహం అలా పుట్టుకొచ్చి మన లక్ష్యం వైపు పరిగెత్తాలనే ఎంతో ఎనర్జీ మనకు వస్తూ ఉంటుంది. సో ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ చూడండి అండ్ ప్రేరణ పొందుతూ ఉండండి, మోటివేట్ అవుతూ ఉండండి. దాంట్లో అలా చేయడం వల్ల మీలో కొత్త ఎనర్జీస్ స్టార్ట్ అవుతాయి. సో కొత్త ఉత్సాహం కూడా స్టార్ట్ అవ్వచ్చు. సో ట్రై చేయడంలో తప్పేం లేదు. అండ్ ఫైనల్గా ఒకే ఒక విషయం చెప్తాను, మరి డిస్ట్రాక్షన్స్ ఏవైతే మన గోల్ వైపు వెళ్తున్నప్పుడు మనకు డిస్ట్రాక్షన్స్ వస్తాయి వాటిని అన్నింటినీ ఎలిమినేట్ చేస్తూ వెళ్ళిపోండి. మరి ఎస్పెషల్లీ పనిని వాయిదా వేయడం అనేది గుర్తించి, ఎక్కడ మనం పనిని వాయిదా వేస్తున్నాం అనేది గుర్తించి వెంటనే వాటి నుంచి మనం బయటపడాలి. ఫర్ ఎగ్జాంపుల్, మన గోల్ వైపు వెళ్తుంటే మన ఫ్రెండ్ వస్తాడు, అరే మామ ఈరోజు ఏం పోతావు రా, మనం ఒక ఇంగ్లీష్ కోర్స్ నేర్చుకోవడానికి వెళ్తున్నావు బా. మన ఫ్రెండ్ వచ్చి అరే ఏం పోతావు లేరా, ఈరోజు వచ్చేసి ఈరోజు బార్కి వెళ్దాం, బీర్ తాగుదాం, ఇంకోటి ఇంకోటి చేద్దాం అన్నాడు అనుకోండి, ఆ రోజు క్లాస్ ఎగిరిపోతుంది. సో లక్ష్యం నుంచి బయట డీవియేట్ అయిపోతుంటాం. సో ఇలాంటి డిస్ట్రాక్షన్స్ని మనం అవాయిడ్ చేయాలి. సో చెప్పేసింది, లేదురా నేను థర్టీ డేస్ ఎక్కడికి రాను, నా గోల్ ఉంది, నేను అది కంప్లీట్ అయ్యే వరకు నేను నీతో రాను, బయటకు రాను అనేసి కూర్చోండి. సో అప్పుడే ఈ డిస్ట్రాక్షన్స్ నుంచి మనం బయటపడగలం. అందుకే ఎలిమినేట్ your distractions అని నేను అంటూ ఉన్నాను. అండ్ మీ సమయాన్ని అంతా వృధా చేసుకుంటూ అలా ఉంటే మాత్రం మీరు ఎప్పటికీ మీరు మోటివేట్ అవ్వలేరు, మీ లక్ష్యాన్ని సాధించలేరు. అండ్ మనం కొన్నిసార్లు యూట్యూబ్ వీడియో చూస్తుంటాం. యూట్యూబ్ వీడియో చూస్తుంటే కొన్ని యాడ్స్ వస్తుంటాయి, స్కిప్ యాడ్స్ అని, ఇంకోటి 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 అని. మనం ఏం చేస్తాం, యాడ్ని స్కిప్ చేస్తూ వెళ్తుంటాం. వెళ్తేనే వీడియోని ఫుల్ఫిల్గా చూడగలం. లేదంటే అవి ఆ యాడ్స్ నేనేమంటున్నా అంటే డిస్ట్రాక్షన్స్ అంటున్నాం. సో అలాంటి డిస్ట్రాక్షన్స్ని మనం అవాయిడ్ చేస్తుండాలి. అండ్ కాబట్టి పర్ఫెక్ట్ గోల్స్ని పెట్టుకొని అలా అలా మీరు ముందుకెళ్ళాలని కోరుకుంటున్నా. All the very best. Bye bye. Have a great day.